అనే గ్రామంలో జరిగినటువంటి ఈ దుశ్చర్య, ఈ దుర్మార్గమైన చర్య, ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తిని వాడు ఎంతటి వాడైనా, ఏ పార్టీ వ్యక్తి అయినా, ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తి అయినా కూడా సరే, అటువంటి వాళ్ళను రాజద్రోహ చట్టం కింద అరెస్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా దళిత వేదిక తరపున. ఎందుకంటే అటువంటి వ్యక్తులు సమాజంలో ఉండడం చాలా సిగ్గుచేటు. అటువంటి వ్యక్తిని ఇంకా మనం ధర్నాలు చేసుకుంటూ, ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ, సంఘాల తరపున లేదంటే మన కుల సంఘాల అందరం కూడా కలుసుకొని న్యాయ పోరాటం చేస్తుంటే అటువంటి వాళ్ళు తప్పించుకునే దానికి ఆయన మహానుభావుడు దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రాజ్యాంగమే రచించినాడు కాబట్టి ఆ రాజ్యాంగం తరపునే వాళ్ళు తప్పించుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి వాళ్ళను మనమే ఇండల్లోకి దూరి ఇంటల్లో ఉండి బయటకు తీసుకొచ్చి చెప్పులు మెడలో వేసి వాళ్ళను కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లి మనం అప్పజెప్పాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యే ఆయన రాత్రి రాత్రికి విగ్రహానికి నిప్పు పెడితే నిప్పు పెట్టిన వ్యక్తులను అరెస్ట్ చేయకుండా ఇక్కడ వచ్చేసి కొత్త విగ్రహాన్ని పెట్టేసి అటువంటి వాళ్ళు ఎవరు నిప్పు పెట్టారు, వాళ్ళు ఎవరు, వాళ్ళు వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు నిప్పు పెట్టడానికి కారణం ఏంటి, జస్ట్ అంబేద్కర్ విగ్రహాన్నే పెట్టాల్సిన కారణం ఏమొచ్చింది అది అనేది కూడా విచారణ కూడా చేయకుండా ఇక్కడ బొమ్మ పెట్టేసి ఆయన చేతులు దులుపుకొని ఆయన రాజకీయ స్వలాభం కోసం ఆయన వెళ్ళిపోయినాడు. ఇది ఎంతవరకు కరెక్టా అని దళిత ఎమ్మెల్యే గారిని మేము అడుగుతున్నాం ఈ సభా వేదికంగా. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి దళిత ప్రజా సంఘం ఆధ్వర్యంలో అది కూడా ఒకసారి మీరు ఆలోచించాలా. అంతేకాకుండా మనువాదుల గుప్పట్లో ఉండి దళితులను చెప్పు చేతుల్లో పెట్టుకొని, బహుజనులను చెప్పు చేతుల్లో పెట్టుకొని మీరు ఇంకా మీ ప్రయత్నాలు చేసుకుంటూ మీ దౌర్జన్యాలు చేసుకుంటూ దళితులందరినీ అణగదొక్కాలని చూశారంటే భారత రాజ్యాంగం లేదా అంబేద్కరిస్టులు ఎవరు కూడా చూసి ఊరుకోరు. ఎవరంటే ఈ దృశ్యకు పాల్పడి ఎవరైతే ఈ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారో అటువంటి వారిపైన కఠినమైన చర్యలు దేశ దేశద్రోహ చట్టం కింద వాళ్ళని అరెస్ట్ చేసి ఈ దేశం నుండి కూడా వెళ్ళిపోయే విధంగా చర్యలు చేయాలని దానికి ఉద్యమ కార్యాచరణ మేమందరం కూడా ఆలోచించుకొని ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ Jai Bhim.